తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో సోమవారం రాత్రి ఘనంగా ఐక్య క్రిస్మస్ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన గోపాలపురం శాసనసభ్యుడు మద్దిపాటి వెంకటరాజు. గోపాలపురం నియోజకవర్గ స్థాయిలో ఉన్న గోపాలపురం, దేవరపల్లి, నల్లజర్ల, ద్వారక తిరుమల మండలాల నుండి క్రైస్తవ సంఘాల సభ్యులు, పాస్టర్లు, క్రైస్తవ భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క సంప్రదాయాన్ని అనుగుణంగా చేయగలిగితే, అన్ని మతాలకి సమానమైన స్వేచ్ఛనివ్వగలిగితే, మాట్లాడే స్వేచ్ఛ, ఆ ఆచారాన్ని నిర్వహించగలిగే స్వేచ్ఛనివ్వగలిగితే ఆ రాజ్యం కానీ ఆ సమాజం కానీ బాగుంటుందని బలంగా నమ్మిన వ్యక్తిని. నాకు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి అవకాశం క్రిస్మస్. కాబట్టి క్రిస్మస్ వేడుకలు మీ అందరి సహకారంతో బాగా చేయాలని కోరుకున్నాను. చాలా వేదికల మీద చాలా బహిరంగ స్పీచ్లు ఇచ్చాం, పొలిటికల్ స్పీచ్లు, అవన్నీ మీకు తెలుసు. కానీ మొదటిసారి ఈ వేదిక మీద నిలబడితే ఒక తెలియని భయం వేస్తుంది. ఎందుకంటే ఇది దేవునికి సంబంధించిన ఒక అంశం కాబట్టి మాటల్లో కానీ చేతల్లో కానీ ఆచారాల్లో కానీ ఆలోచనలో కానీ చాలా జాగ్రత్త అవసరం. ముందుగా మరొకసారి ఊహించలేదండి ఇంత ఇంతమంది వస్తారని అసలు ఏమాత్రం ఊహించలేదు. మరొకసారి ఇంత ఘన విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా, ఆ చిట్ట చివరి నిలబడ్డ వాళ్ళందరికీ, నిజానికి ఈ గ్రౌండ్ ఏమో క్రిస్మస్ కని ఆ గ్రౌండ్ భోజనాలు కనుక్కున్నాం, రెండూ నిండిపోయినాయి. ఇది ఒక అద్భుతం. నేను ఈ గోపాలపురం నియోజకవర్గంలో చాలా బహిరంగ సమావేశాలు సభలు పెట్టామండి భారీ ఎత్తున. కానీ ఇది అత్యధిక జనాభాతో కూడిన ఒక ఈ విధానంలో ఇతర మతాలు కూడా, హిందూ మతంలో కూడా చాలా మంచి అంశాలు ఉన్నాయి. వారు కూడా సేవా దృక్పథ ఆలోచనతో ముందుకెళ్తుంటారు. అదేవిధంగా ముస్లిం మతాలు కూడా. మనం ప్రధానంగా సమాజంలో ఉండేవాళ్ళు మనం ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి విద్వేషాన్ని రెచ్చగొట్టకుండా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.